మందులతో నియంత్రించలేని తీవ్రమైన ఊపిరితిత్తుల వ్యాధులతో బాధపడుతున్న రోగులకు లంగ్ ట్రాన్స్‌ప్లాంట్ జీవం తిరిగి ఇచ్చే వైద్య పద్ధతి. ఇందులో దెబ్బతిన్న ఊపిరితిత్తులను బ్రెయిన్ డెడ్ దాతల ఆరోగ్యకరమైన ఊపిరితిత్తులతో మార్చి రోగులు తిరిగి స్వేచ్ఛగా శ్వాసించగలుగుతారని హైదరాబాద్ హైటెక్ సిటీ యశోద hospital consultant transplant pulmonologist doctor Vaddepalli Chetan Rao అన్నారు. శుక్రవారం హన్మకొండ యశోద హాస్పిటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్లు వడ్డేపల్లి చేతన్ రావు, బలే మంజునాథ్ మాట్లాడుతూ హైదరాబాద్లోని యశోద ఆసుపత్రులు దేశంలోని ప్రముఖ లంగ్ ట్రాన్స్‌ప్లాంట్ కేంద్రంగా ఎదిగాయన్నారు.
మీడియాస్టినమ్. ఇది ఏమైనా ప్రాబ్లం వచ్చి మెడికల్ మేనేజ్మెంట్ లో ఫెయిల్ అయితే అప్పుడు సర్జరీ చేయాల్సి వస్తే అప్పుడు we are involved. ఇప్పుడు రకరకాల కండిషన్స్ ఉన్నాయి, TB related conditions, cancer related conditions, కొన్ని రేర్ ఇన్ఫెక్షన్స్. ఎప్పుడు మందులు వర్క్ అవ్వలేదు, వర్క్ అవ్వదు, అప్పుడు సర్జరీ వస్తారు, సర్జరీ కోసం వస్తారు. ఇప్పుడు సర్జరీ అంటే అందులో కూడా రకరకాల సర్జరీస్ ఉంటాయి. అంటే ఒక చిన్న పార్ట్ తీసేయాలి, ఒక లోబ్స్ ఉంటాయి, రైట్ సైడ్ త్రీ ఉంటాయి, లెఫ్ట్ సైడ్ టూ ఉంటాయి, ఒక లోబ్ తీసేయాలి. లేదంటే కొన్ని పేషెంట్స్ కి మొత్తం లంగే తీసేస్తాం ఒక సైడ్ కి. సో ఇలాంటి ప్రొసీజర్స్ ఉంటాయి థొరాసిక్ సర్జరీలో. అండ్ ఈ విధానం కూడా రకరకాలు ఉంటాయి సర్జరీ చేయడానికి. ఫస్ట్ మీరు అంటే ఓపెన్ సర్జరీ అంటే అందరూ విన్నారు, ఓపెన్ సర్జరీ ఉంటుంది. ఇప్పుడు వీడియో అసిస్టెడ్ థొరకోస్కోపీ సర్జరీ అని ఉంటుంది. అంటే లాప్రోస్కోపీలో పొట్టలో చేస్తే లాప్రోస్కోపీ అంటారు, చెస్ట్ లో అదే చేస్తే వ్యాట్స్ అంటారు, వీడియో అసిస్టెడ్ థొరకోస్కోపీ సర్జరీ అది ఉంటుంది. ఇప్పుడు కొత్తగా రోబోటిక్ సర్జరీ ఉంటుంది. మన హాస్పిటల్లో మోస్ట్ లేటెస్ట్ రోబోట్ ఉంది యశోద హాస్పిటల్లో, హైటెక్ సిటీలో. So we use that robot system మన సర్జరీకి చేయడానికి. ఇప్పుడు రోబోటిక్ అంటే ఫస్ట్ క్వశ్చన్ ఏమొస్తుందంటే రోబోట్ సర్జరీ చేస్తుందా, మీరు సర్జరీ చేస్తారా అని ఎవరైనా అడుగుతారు. ఇది ఎలా అంటే మాస్టర్ స్లేవ్ కన్సోల్ ఉంటుంది. అంటే మనమే చేస్తాము, రోబోట్ మనమే కంట్రోల్ చేస్తాము. ఆర్మ్స్ ఉంటది, రోబోటిక్ ఆర్మ్స్ ఉంటది. అది చెస్ట్ లోపల వెళ్ళి మనం ఎలా చేయాలో అలా కంట్రోల్ చేయవచ్చు. ఇది ఉంటుంది. సో ఇప్పుడు it's a very advance technology, ఎందుకంటే మనం ఏం చేస్తామో అదే రెప్లికేట్ అవ్వాలి, డిలే అవ్వకుండా అవ్వాలి, అండ్ ప్రిసిషన్ చాలా సూపర్ ఉండాలి. ఇది అన్ని ప్రాపర్టీస్ రోబోటిక్ సర్జరీలో ఉంటుంది. ఇది మన హాస్పిటల్లో whatever we have is the latest robot in the world. That is one thing. And we are doing lot of robotic surgeries for lung cancers, infections. ఇప్పుడు టీబీ ఇంకా మన కంట్రీలో ఇంకా తగ్గలేదు. ఇంకా ఇప్పుడు లాస్ట్ ఇయర్ స్టాటిస్టిక్ తీసుకుంటే ఇప్పుడు లాస్ట్ ఇయర్ స్టాటిస్టిక్స్ తీసుకుంటే ఒక 3.9% ఇంక్రీజ్ అయింది మళ్ళీ టీబీ. ఆ టీబీకి మందులు వాడిన తర్వాత కూడా కొన్ని కండిషన్స్ లో కాంప్లికేషన్స్ అవుతాయి, లంగ్ డ్యామేజ్ అయిపోతుంది. అప్పుడు సర్జరీ చేయడానికి అవసరం పడుతుంది. లేదంటే బూజు పడుతుంది, ఫంగల్ ఇన్ఫెక్షన్ అంటారు. అలాంటి కండిషన్స్ లో సర్జరీ చేస్తాం. సో ఇది థొరాసిక్ సర్జరీ గురించి. మళ్ళీ ఇప్పుడు రెండు లంగ్ డ్యామేజ్ అయితే ఏం చేయాలి అన్న క్వశ్చన్ ఉంటుంది. ఇప్పుడు నార్మల్ గా ఏమంటారు, లివర్ అంటే ఏమంటారు, లివర్ డ్యామేజ్ అయితే ట్రాన్స్ప్లాంట్ అంటారు. లంగ్ లో ఒక్క లంగ్ డ్యామేజ్ అయితే కూడా సర్వైవ్ అవుతారు పేషెంట్స్. ఆ లంగ్ మొత్తం తీసేస్తే సర్వైవ్ అవుతారు, వేరే లంగ్ బాగుంటాయి. ఇప్పుడు రెండు లంగ్ డ్యామేజ్ అయితే ఏం చేయాలి? అప్పుడు వస్తుంది the word called lung transplant. Doctor Chetan గారు అది గురించి మీకు చెప్తారు.
సో అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ చేతన్ రావు వడ్డేపల్లి.
చెప్పండి.
మళ్ళీ ఫస్ట్
ఓకే. తర్వాత నవ్వండి సార్.
సో అందరికీ నమస్కారం. నేను doctor Chetan Rao Vaddepalli. I'm transplant pulmonologist, Yashoda hospitals, Hitech City నుంచి. సో ఇంతసేపు మీరు లంగ్ సర్జరీస్ గురించి విన్నారు, కానీ ఇప్పుడు ఊపిరితిత్తులు ఇర్రివర్సిబుల్గా డ్యామేజ్ అయ్యాయి అంటే వేరే వేరే కారణాల వల్ల, ముఖ్యంగా ఫస్ట్ సిఓపిడి. సిఓపిడి అంటే మన అందరికీ తెలుసు, స్మోకింగ్ వల్ల వచ్చే లంగ్ డిజీజ్, ఎంఫిసిమా అంటాము, సిఓపిడి అంటాము. సో అది, లేదంటే ఫైబ్రోసిస్. ఫైబ్రోసిస్ కూడా రకరకాలుగా ఉంటుంది. ఇప్పుడు మనం పోస్ట్ కోవిడ్ తర్వాత పోస్ట్ కోవిడ్ ఫైబ్రోసిస్ అని చూసాము. అండ్ ఐఎల్డీస్ అని ఉంటాయి, interstitial lung disease or lung fibrosis, ఇట్లాంటి యొక్క కండిషన్స్. తర్వాత బ్రాంకియెక్టేసిస్ అంటే మల్టిపుల్ ఇన్ఫెక్షన్స్ వల్ల, లేదంటే ఇంతకుముందు టీబీ వచ్చి తగ్గిన వాళ్ళకి పోస్ట్ ట్యూబర్కులర్ బ్రాంకియెక్టేసిస్ అని, సిస్టిక్ ఫైబ్రోసిస్ అని ఒక జెనెటిక్ డిజార్డర్ ఉంటుంది, అందులో కూడా లంగ్లో బ్రాంకియెక్టేసిస్ ఉంటుంది. బ్రాంకియెక్టేసిస్ అంటే లంగ్లో చిన్న చిన్న హోల్స్ ఉంటాయి, పర్మనెంట్లీ డ్యామేజ్ లంగ్ అది. ఈ మూడు కాకుండా వేరే diseases like pulmonary hypertension అంటే లంగ్లో ఉన్న బ్లడ్ వెజల్స్లో ప్రెషర్ ఎక్కువ అవ్వడం, అండ్ ఏఆర్డిఎస్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఇర్రివర్సిబుల్గా డ్యామేజ్ అయిన లంగ్స్కి మనం ట్రాన్స్ప్లాంట్స్ చేస్తాం. సో వీళ్ళు ఓవర్ the course మందులు వాడుతూ వాడుతూ మందులు తోటి ఇంకా ఉపయోగం లేని స్టేజ్లో ఆక్సిజన్ పైన డిపెండెంట్ అయి ఉంటారు. అంటే 24 గంటలు ఆక్సిజన్ పెట్టుకొని ఉండాల్సిన స్టేజ్లో ఉంటారు. ఏమీ డే టు డే యాక్టివిటీస్ కూడా చేయలేని పరిస్థితుల్లో ఉంటారు. ఆ టైంలో మనం లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేస్తాం వీళ్ళకి. సో ఆ లంగ్ అనేది ఇంకా పర్మనెంట్లీ డ్యామేజ్, అది చేయాల్సిన పని చేయట్లేదు, ఆక్సిజన్ బయట నుంచి సపోర్ట్ తీసుకోవాల్సి వస్తుంది అన్నప్పుడు ఇంకా లంగ్ ట్రాన్స్ప్లాంట్ ఒకటే వాళ్ళకి మార్గం. సో ఆ టైంలో వాళ్ళకి మెడిసిన్స్ పనిచేయవు, సర్జరీస్ పనిచేయవు. సో ఈ మేజర్గా ఈ కారణాలకి మనం లంగ్ ట్రాన్స్ప్లాంట్స్ చేస్తుంటాము. ఇండియాలో లాస్ట్ 5 to 6 years నుంచి లంగ్ ట్రాన్స్ప్లాంట్స్ అనేవి కొంచెం చాలా బెటర్గా చేస్తున్నాము.
అంతకుముందు కూడా చేసేవాళ్ళము, కానీ ఎక్కువ నెంబర్స్ లాస్ట్ 6 ఇయర్స్ నుంచి అవుతున్నాయి. సో ఈ లంగ్ ట్రాన్స్ప్లాంట్స్ ఎవరికి అవసరం అనేది కూడా చెప్పుకున్నాం, కానీ ఈ లంగ్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది పెద్ద క్వశ్చన్, చాలా మందికి అర్థం కాదు. ఇప్పుడు లివర్ కానీ కిడ్నీ కానీ మనం చుట్టాల నుంచి తీసుకోవచ్చు తెలిసిన వాళ్ళు, కానీ లంగ్లో చుట్టాల నుంచి తీసుకునేది ఉండదు. It is purely cadaveric organ donation. అంటే ఎక్కడో ఒక వ్యక్తి ఏదైనా కారణం వల్ల బ్రెయిన్ డెడ్ అని డిక్లేర్ చేయబడితే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ముందుకు వచ్చి ఆర్గన్స్ డొనేట్ చేస్తే అందులో లంగ్స్ వస్తాయి. సో ఒక్క ఆర్గన్ డోనర్ ఎవరన్నా బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఆర్గన్స్ డొనేట్ చేస్తే ఒక 8 మంది కొత్త జీవితం ఇచ్చి చనిపోతుంటారు. సో అందులో భాగంగా మనకు లంగ్స్ దొరుకుతాయి. ఈ లంగ్స్ని మనం మన పేషెంట్స్ ఎవరైతే లంగ్ ట్రాన్స్ప్లాంట్ అవసరమో వాళ్ళని జీవన్ దాన్లో రిజిస్టర్ చేస్తాము. జీవన్ దాన్ మనకి Telangana organ donation portal, it's under the government. So అందులో రిజిస్టర్ చేశాక సీనియారిటీ ప్రకారం లంగ్స్ అలాట్ అవుతుంటాయి. బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవ్వాలి, తర్వాత హైట్ మ్యాచ్ అవ్వాలి, దాని ప్రకారం అలాట్ అవుతుంటాయి అండ్ దాని ప్రకారం ట్రాన్స్ప్లాంట్స్ అవుతాయి. సో ఇదంతా ఎలెక్టివ్ ట్రాన్స్ప్లాంట్ అంటాం. అంటే ఆల్రెడీ మన దగ్గరకు వచ్చి వాళ్ళకి లంగ్ ట్రాన్స్ప్లాంట్ అవసరము అని నిర్ధారించాక వాళ్ళని లిస్ట్ చేసి వాళ్ళ టైం వచ్చినప్పుడు ట్రాన్స్ప్లాంట్స్ చేస్తాం. ఇంకొక సైడ్ ఏమంటారంటే వీళ్ళు మనం లిస్ట్ చేసే లోపు ఒక్కొక్కసారి చాలా బ్యాడ్ అవుతుంటారు. సడన్గా ప్రాబ్లం పెరిగిపోయి వెంటిలేటర్ పైకి వెళ్ళిపోయి వెంటిలేటర్ కూడా సరిపోనప్పుడు ఎక్మోస్ పైన పెడతాం. ఎక్మో అంటే మనకు highest form of life support. మన హార్ట్ అండ్ లంగ్ చేయాల్సిన పని బయట ఒక మెషిన్ చేస్తుంది. సో ఆ సపోర్ట్ పైన ఉన్న వాళ్ళకి కొంచెం on emergency basis lungs allot అవుతాయి, దాన్ని సూపర్ అర్జెంట్ ట్రాన్స్ప్లాంట్స్ అంటాం. సో ఈ కారణాలకి లంగ్ ట్రాన్స్ప్లాంట్స్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు యశోద హాస్పిటల్స్, యశోద హైటెక్ సిటీలో మనకి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి చెప్పుకోవడానికి. సో ఇందులో ఫస్ట్ ఏంటి అంటే భారతదేశంలో first successful lung transplant for paraquat poisoning అంట. పారాక్వాట్ అంటే మీ అందరికీ తెలుసు, గడ్డి మందు. అది తీసుకున్నాక చాలా మంది బ్రతకరు. సో ఇంతకు ముందు అసలు పారాక్వాట్ తీసుకుంటే దీనికి మందు లేదు, ఇంటికి తీసుకెళ్ళిపోండి అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు రకరకాల కొన్ని థెరపీస్ ట్రై చేస్తున్నాం, కానీ పారాక్వాట్ తీసుకున్నాక లంగ్ ఎఫెక్ట్ అయితే వాళ్ళు బ్రతకడం is impossible. So అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ ఒక కొత్త హోప్గా నిలిచింది. సో ఇంతకు ముందు బయట దేశాలలో కూడా ఒక 10-20 చేశారు అంతే, అంతకుమించి ఎక్కువ చేయలేదు. సో మనం 2023లో first lung transplant for paraquat fibrosis చేశాం ఇన్ ఇండియా. అండ్ ఆ పేషెంట్ హన్మకొండ వాస్తవ్యులే. సో 22 ఇయర్స్ అతనికి ఇప్పుడు, and is happy now. And దీంతో పాటు అగైన్ పారాక్వాట్కి ప్రపంచంలోనే అత్యంత చిన్న వయసుడైన పేషెంట్ 12 ఇయర్స్కి మేమే చేసాం lung transplant. So is the youngest recipient for paraquat fibrosis in the world. Is from Karimnagar. ఇప్పుడు 6 మంత్స్ అయిపోయింది ట్రాన్స్ప్లాంట్ అయ్యి. And highest number of paraquat lung transplants కూడా యశోదాలోనే జరిగింది. సో ఓవరాల్ లంగ్ ట్రాన్స్ప్లాంట్స్తో పాటు out of the box transplants కూడా చేసిన ఘనత యశోద హాస్పిటల్. సో ఈ ట్రాన్స్ప్లాంట్స్ గురించి అవేర్నెస్ పెరగాలి. అంటే ఇంతకుముందు అసలు ఆప్షన్ లేని ఒక జబ్బుకి ఇప్పుడు మనకు ఒక ఆప్షన్ ఉంది. దాని ఇంతకుముందు కంటే చాలా బెటర్గా చేయగలుగుతున్నాం. సక్సెస్ రేట్స్ చాలా బెటర్ అవుతున్నాయి. సో 1 year survival 80 to 90% అంటాము. 5 year survival 70 to 80% ఉంది. 10 year survival 30 to 50% ఉంది. సో వీళ్ళకి ట్రాన్స్ప్లాంట్స్ లేకపోతే ఓన్లీ అట్లా ఆక్సిజన్ పైన ఉంటే కనీసం 2 ఇయర్స్ గడుపుకోవడం కూడా కష్టం. అలాంటి వాళ్ళకి మనం అట్లీస్ట్ ఒక 5 to 10 years జీవితం ఇవ్వగలుగుతున్నాం ట్రాన్స్ప్లాంట్ తోటి. అంటే అదొక చాలా మంచి అడ్వాన్స్మెంట్ మెడికల్ ఫీల్డ్. వీలైనంత వరకు దీని గురించి అవేర్నెస్ పెంచి అవసరమైన వాళ్ళు దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు ఎమర్జెన్సీ ఉంటుంది, మరి దొరకనప్పుడు పరిస్థితి, పేషెంట్ పరిస్థితి ఏంటి?
అప్పటి వరకు వాళ్ళు ఎక్మో పైనే ఉంటారు. ఆ ఎక్మో పెట్టేదే అందుకు. సో ఆ లంగ్ దొరికే వరకు వాళ్ళని ఎన్ని డేస్ అయినా ఉంచుకోవచ్చు.
అట్లా ఎన్ని డేస్ వరకు?
అంటే బాడీ టాలరేట్ చేస్తుంది, ఇన్ఫెక్షన్స్ రావట్లేవు, వేరే ఆర్గన్స్ పనిచేస్తున్నంత వరకు we can sustain them on ECMO.